దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన మీ అందరికీ నా వందనాలు, శుభములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, సోషల్ మీడియాలో పాస్టర్ అమ్మతేజ గురించిన ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక దైవ సేవకునిగా, ఒక పెద్దగా నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. పాస్టర్ అమ్మతేజ గురించి మాట్లాడే ప్రతి దైవజనుడు సంబోధన, ఉచ్చారణ బాగుండాలి. అతడు కూడా మన వంటి దైవజనుడు. అతడు పెద్దవాడైతే వారికి అన్నయ్యగా, మనకంటే చిన్నవాడైతే తమ్ముడుగా భావించాలి. కానీ వాడు వీడు హీరోనా లేకపోతే ఇంకా హీనమైన మాటలు, అబద్ధ బోధకుడు అని, మోసగాడని, ఇలాంటి సంబోధనలు మంచివి కావు అని ప్రభు పక్షంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏ సేవకులు అయినా దేవుని చేత పిలువబడతారు. వారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడిస్తాడు. ఆ నమ్మకం మనం కలిగి ఉంటే చాలు. ప్రియులరా, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వాక్యాలు నేను చదువుతున్నాను. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. శిష్యుల ఎడల ప్రభుల వారికి ఉన్న ఆలోచన ఏంటంటే, దయ్యములపై అధికారం వారికి ఇచ్చాడు. దైవసేవకునికి ఈ రెండు డ్యూటీస్ పెట్టాడు. దేవుని రాజ్య సువార్తను ప్రకటించాలి. రెండవది, అనేక మంది రోగగ్రస్తుల కోసం ప్రార్థించాలి.
ఈ స్వస్థపరచు వరం ఎవరికైతే ఉంటుందో వారి ద్వారా స్వస్థతలు జరుగుతాయి. దేవుని రాజ్య సువార్తను పిలువబడిన ప్రతి దైవజనులు చెప్తూ ఉంటారు. అయితే నేనేం చెప్తున్నానంటే, పాస్టర్ అమ్మతేజ గురించి ఆయన్ని మొదటిగా మనం దైవసేవకునిగా మనం భావించడం మొదట మనం చేయవలసిన పని. అతడు దైవజనుడు, అతడు సంఘానికి ఒక పాస్టర్ గారు కనుక ఆయన అద్భుతమైన ఆ యొక్క పరిచర్యలో వేలాది మంది వస్తున్నారు. ఇప్పుడు మోసగాడు అని మనం చెప్పేటప్పుడు, అబద్ధికుడు అని మనం చెప్పేటప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఆయన దగ్గరికి వస్తున్న ఆ జన సమూహం దగ్గరికి వచ్చి మోసగాడని వారి చేత అనిపించినప్పుడు అప్పుడు మోసగాడు అవుతాడు. ఆ వచ్చిన జన సమూహం ద్వారా ఇతడు అబద్ధికుడని వారు చెప్తే అప్పుడు అతడు అబద్ధికుడు అవుతాడు. మనం పెద్దవారంగా మనకంటే చిన్నవాడు అయినా ఒక తమ్మునిగా మనం ప్రేమించి ఆయనను మనం ప్రోత్సహించాలి. ఆయన, లక్ష్మి ఏడుస్తున్నావా, అప్పులతో వచ్చావు కదూ, దేవుడు చెప్పమన్నాడు, దేవుడు తప్పక తీరుస్తాడమ్మా అని ఒక ప్రవక్తగా, ఒక మంచి అన్నయ్యగా పరిశుద్ధాత్ముడు తెలియపరిచిన విషయాన్ని తెలియపరిచి ప్రార్థించాడు. సొల్యూషన్ మార్గం కూడా చెప్పాలి కదా, అది మీ ప్రశ్న. ఆమె వచ్చింది అప్పుల బాధతో వచ్చిన సంగతి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచాడు. ఎలీషా దగ్గరకు వచ్చిన ఆ శిష్యురాలకు ఎలీషా వెంటనే పరిష్కారం చూపించాడు. కనుక ఆమెకు ఆ రీతిగా పరిష్కారం చూపాలి కదా, అది మీ ప్రశ్న. నేనేమంటున్నా అంటే, ఎలీషా దగ్గరికి వచ్చి ఆమె బాధ చెప్పుకుంది. ఆ యొక్క ఇద్దరు కుమారులను తీసుకువెళ్ళడానికి అప్పు ఇచ్చిన వారు వచ్చి బాధాకరమైన పరిస్థితి అక్కడ ఆ శిష్యురాలు చెప్పుకుంది. దైవజనుడు ప్రార్థించి చెప్పాడు. కొంత గ్యాప్ ఉంది, కొంత సమయం ఉంది. అయితే పాస్టర్ అమ్మతేజ్ దగ్గరికి వచ్చి ఆమె ఏమి చెప్పుకోలే.
ఆమె పరిస్థితి భారభరితమైన తన హృదయ స్థితి కృంగుదలను దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా తెలియపరిచాడు. అమ్మా, నీవు ఈ స్థితిలో ఉన్నావు, తప్పక తీరుస్తాడమ్మా అని ఆదరించాడు. ఇప్పుడు మనం సొల్యూ సొల్యూషన్ మార్గం కూడా చెప్పాలి కదా, పరిష్కార మార్గం కూడా చెప్పాలి కదా అని మనం అన్నాం అనుకోండి, మనం దేవుని నిలదీసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే అమ్మతేజ గారికి తెలియదు కదా, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆమెతో మాట్లాడిన విషయం ఆమెకు పరిశుద్ధాత్మ ద్వారా తెలియపరిచాడు, ఆయన గారికి కూడా తెలియదు. ఇప్పుడు సొల్యూషన్ కూడా చెప్పాలి అంటే పర్సనల్గా అమ్మతేజ గారిని కలుసుకుంటే సొల్యూషన్ చెప్తాడు. పర్సనల్ కలవలేదు. ఆమె హృదయ స్థితిని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడించి ఓదార్చాడు. మనం దాని సొల్యూషన్ కూడా చెప్పాలి అంటే దేవుడు చెప్పిన దేవుడు చూసుకుంటాడు, పలికించిన దేవుడు వెంటనే ఆ పరిష్కార మార్గం తప్పకుండా దేవుడు చేస్తాడు. అది మన క్రైస్తవ విశ్వాసం. ప్రియులరా, నేను మీకు మనవి చేస్తున్నాను, మంచిగా సేవ చేసేవారిని మనం ప్రోత్సహిద్దాం, వారి కొరకు ప్రార్థన చేద్దాం. అంతేకాని మనం ఎవరిని కూడా మనం ప్రశ్నించే స్థితి మనం ఒకవేళ ఉంటే పర్సనల్గా వెళ్ళి వారితో మనం మాట్లాడొచ్చుగా. కానీ సోషల్ మీడియాలో ఆ రీతిగా మనం చేయడం ద్వారా దేవునికి చాలా అవమానం కలుగుతుంది. ఓ పెద్ద అన్నయ్యగా, ఓ దైవ సేవకునిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నన్ను మోసగాడని మీరు అన్నారనుకోండి, లేకపోతే అబద్ధికుడు అన్నారనుకోండి, మీరంటే సరిపోదు. ఇక్కడ నాకు ఒక సంఘం ఉంది, ఆ సంఘంలో సహోదర సహోదరులు ఉన్నారు. వారు చెప్తే నేను మోసగాడిని, వారు చెప్తే అబద్ధికుడిని. అటువంటి సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయి చూడండి, ఉండవు. ఎందుకంటే వారు అన్ని వేల మంది భారతదేశ నలుదిక్కుల నుండి వస్తున్నారు. నేను చూస్తున్న నెల రోజుల నుంచి ఆ వీడియోస్ చాలామంది ఆదరించబడి కన్నీటితో ప్రార్థన చేసుకొని ఆరాధించుకొని ప్రభు సన్నిధిలో గొప్ప ఆనందంతో వారు గృహాలకు వెళుతున్నారు. ఇంతకన్నా మనకి ఇంకేం కావాలి? కాబట్టి పాస్టర్ అమ్మతేజ గారు చేస్తున్న పరిచర్య దేవుడు తనకు అప్పగించిన పరిచర్య, దేవుడు నీకు నాకు అప్పగించిన పరిచర్య ఉంది. ఆ పరిచర్యలు మనం చక్కగా సంతోషంగా ప్రార్థన చేసుకుంటూ ఈ ఈ లోకంలో మన యాత్ర ఎవరిని ఆ రీతిగా మనం బాధ పెట్టక, మనం ఒకరికొకరం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వాక్యంలో ఒకరికొకరం యోగ్యులమని ఎంచుకొని తలంచాలి. కానీ వారు ఏదో మోసం చేస్తున్నారు, వారు అబద్ధికులు, వారు మంచివారు కారని ఎవరమండి మనం? ఎదుటివారు ఎదుటివారిని తీర్పు తీర్చడానికి మనం ఎవరిచ్చారు మనకు రైట్స్? ఇతరులని విమర్శించే రైట్స్ ఎవరిచ్చారు? విమర్శించొద్దని ప్రభువు చెప్తే విమర్శించేవాడు విమర్శకు లోనవుతాడని వాక్యం చెప్తుంటే మన పని కాదు కదా. దయచేసి మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ఏ సేవకుణ్ణి విమర్శించొద్దండి, ఎవరిని మోసగాడని అబద్ధికుడని చెప్పకండి. పిలిచిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, మనల్ని పిలిచిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన చేతుల్లో పడతాం. జీవము గల దేవుని చేతుల్లో పడుట బహు భయంకరం. ఆయన కళ్ళున్నాయి కదా, ఆయనకి చెవులున్నాయి కదా, ఆయన చూస్తున్నాడు కదా, ఆయన వింటున్నాడు కదా. యాక్షన్ ఆయన తీసుకుంటాడు. పగ తీర్చుట నా పని, ప్రతిఫలం ఇస్తానన్నాడు. ఆయన ఇస్తాడు కదా ప్రతిఫలం. కనుక మనం మనం ఎందుకు ప్రభువు పనిని మనం చేస్తే ప్రభు ఊరుకుంటాడా? దయచేసి ఎవరు కూడా దైవ దైవ సేవకులను విమర్శించే వీడియోస్ కానీ ఎటువంటి సంభాషణ అలా చేయకూడదని మరొకసారి నా రెండు చేతులు జోడించి ఒక అన్నయ్యగా మీకు బతిలాడుకుంటూ ఈ మాట చెప్తున్నాను. మనమందరం సహోదర సహోదరులం, మనమందరం దేవుని పిల్లలం. అయితే ఆయన కృపా వరాలు ఆయన పంచాడు కనుక వరం పొందుకున్నవారు వారి కార్యాలు జరిగిస్తూ ఉంటారు. అది పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. అంతేగాని ప్రశ్నించే పని మనం పెట్టుకోకుండా ప్రేమించే పనిని మనం పెట్టుకుందాం. ప్రతి ఒక్కరిని ప్రేమిద్దాం, క్షమించుకుందాం, ఒకరికొకరు యోగ్యులమని ఎంచుకొని ప్రభు పాదాల దగ్గర అప్పగించిన పనిని బతికినంతకాలం నమ్మకంగా కొనసాగుదాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. మెండారుగా నిండారుగా దేవుడు మిమ్మలను ఆశీర్వదించాలని ఈ దీనిని ప్రార్థన. వందనాలు. Thank you.